ప్రార్థన చేసుకుందాం. మహాగరుడార్చన సృష్టికర్త, పరిశుద్ధాత్మ దేవ, సర్వోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవముగల దేవుడ, జీవాధిపతి, గొప్ప దేవుడు, నీతిమంతుడు, నీతి నా ప్రభావ, నీ తప్ప ఈ లోకంలో ఎవరు లేరని నమ్ముచున్న వారు నాయనా. ఈరోజు మాట్లాడిన ప్రతి ఒక్క మాట నా ప్రభావ మీరే మాట్లాడి సహాయం చేయమని, పిల్లల పక్షం నిలబడుతుండగా మీరే మాట్లాడి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
దేవుని యొక్క నామమున మహిమ కలుగును కాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రియమైన కుమారుడ, కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ రోజు నిశ్చయముగా మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడడానికి ఎంతగానో ఇష్టపడుతున్నాడు. ఎందుకనగా ఆయన ఆయన పిలుచుతూ ఉన్నాడు. ఓ కుమారుడా, ఓ కుమార్తె, నేను మిమ్ములను విలువ పెట్టి కొన్నాను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ యొక్క విలువ పెట్టి కొన్నాను కనుకనే మిమ్మల్ని కన్నాను ప్లస్ కొన్నాను అంటున్నాడు అక్కడ. కనుకనే అక్కడ ఏమంటున్నాడు తెలుసా? మీరు నా సొత్తు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సొత్తు అంటున్నాడు. మీరు నా సొత్తు అంటున్నాడు. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను కనుక మీరు నా సొత్తు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన పేరు పెట్టి పిలుచుచున్నాడంటే అర్థం ఏంటో తెలుసా? నీవు ఎంత అక్కడ ఎంత ప్రత్యక్షతతో నిన్ను ఏర్పరచుకున్నాడో నువ్వు కనుక నీవు నువ్వు విలువైన వాడు కనుకనే నిన్ను ఆయన పేరుతో పిలుచుకుంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు పిలవకున్నా దేవుడు పిలవకున్నా ఆయన పని చేయడానికి ముందుకెళ్తూ ఉంటారు. కానీ అక్కడ ఏమవుతుందో తెలుసా? అపవాదైన సాతాను లోబిలో పడి ఉంటారు, లోకానుసారమైన జీవితంలో కలిగి ఉంటారు, దేవునికి విరోధం ఉంటారు, దేవుని యొక్క మాటలు ఎలా దేవుని యొక్క మాటలు అనుసరించి నడ నడవరు. ఎందుకంటే వారిలో అపవాదైన సాతాను సాతానుడు వారి హృదయములో నివాసం చేస్తూ ఉంటాడు. కనుకనే కనుకనే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్క మాటను వారు అనుసరించి నడవరు. ఎందుకు అనుసరించి నడవరు అంటే, నేను చెప్పింది వేదము, నేను చెప్పింది వినాలి అనేది స్వభావము క్రియలు అపవాదైన సాతాను నుండి వస్తాయి. కనుక నా మాట నెగ్గాలి, నేను చెప్పిందే వినాలి అంటే యొక్క ఆ క్రియలు అపవాదించి వస్తాయి కనుక ఆ క్రియలు పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవునికి అవన్నీ నచ్చవు. ఎందుకంటే ఆయన ఏమంటున్నాడు తెలుసా? నేను మిమ్మల్ని విలువ పెట్టి కొన్నాను, మీరు మా సొత్తు, నేను పేరు పెట్టి పిలుస్తున్నాను అంటున్నాడు. మరి ఆయన పేరు పెట్టి పిలుస్తున్నానంటే అర్థం ఏంటిది? ఆయన పని చేయడానికి నిన్ను పిలు నిన్ను పిలుస్తున్నాడు దే పరిశుద్ధాత్మ దేవుడు. మరి నిన్ను పిలుస్తూ ఉన్నాడు, ఆయన స్వరం నీకు వినబడతలేదు అంటే అర్థం తెలుసా? అపవాది క్రియల చేతను మునిగి ఉన్నావు, లోకానుసారం యొక్క జీవితంలో నువ్వు మునిగి ఉన్నావు కనుకనే ఆ స్వరము నీకు వినబడతలేదు. ఇంకో విషయం తెలుసా? ఆయన ఆయన నిన్ను కాపాడడానికి, ఆయన నీ చెయ్యి పట్టడానికి ఆయన ఆయన చెయ్యి చాపి ఉన్నాడు. కానీ నీ చెయ్యి కొరసాయి ఉన్నది. కొరసనగా అది అందరి స్థితిలో ఉన్నావు. ఎందుకు తెలుసా? అపవాదాన్ని సాతాని క్రియల చేత నీ చేతిలో నీ యొక్క నీ యొక్క ఉన్న ప్రతి నీలో ఉన్న ప్రతి ఒక్క అవయము వాడబడుతుంది కనుకనే అవి దేవుని యొక్క దేవుని యొక్క చే చేతికి నీ చెయ్యి చాపిన అందలేని స్థితిలో అపవాదాన్ని సాతాను గోడగా పెట్టి ఉన్నాడు. మరి అపవాదాన్ని సాతాను గోడలుగా పెట్టి ఉన్నాడు కారణం ఎవరు? నువ్వే. లోకానుసారంగా జీవితం కావాలి. ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారో అలానే జీవితం ఆశపడుతున్నారు. నీకు లోకములో మిద్దలు మేడలు కావాలనుకుంటున్నావు, కానీ నా కానీ నా యొక్క జీవగల దేవుడు నీ కోసం నా కోసం పరలోక రాజ్యంలో పరలోక రాజ్యంలో మంచి బంగారు మిద్దెలు కట్టాడు. అక్కడ నివాస స్థలము ఉండడానికి నేను ఏర్పరచుకున్నాడు. ఆయన పిలుస్తూ ఉన్నాడు. యెషయా నలభై మూడు ఒకటో వచనంలో అయితే
అయితే యాకోబు నిన్ను సృజించవాడగు యెహోవా
ఆ ఇక్కడ తెలుసా? అయితే యాకోబు నిన్ను సృజించిన వా సృజించిన వాడగు యెహోవా ఇశ్రాయేలు
యెహోవా ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు
ఆ ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు
ఈలాగు సెలవిచ్చుచున్నాడు,
ఇలాగ సెలవిచ్చుచున్నాడు,
నేను నిన్ను విమోచించి ఉన్నాను,
నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము,
భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను,
పే భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
నీవు నా సొత్తు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ఏమన్నా అక్కడ ఏమన్నా తెలుసా? యాకోబు నిన్ను సృజించిన వాడకు యెహోవా దేవుడే. అక్కడ యాకోబుతో చెప్తున్నాడు.
నిన్ను సృజించిన వాడు యెహోవా దేవుడే కనుక నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు, భయపడకుము. అవునా? అవునా కదా? ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు కూడా మాట్లాడుతున్నాడు. ప్రియమైన కుమారుడు కుమార్తె, నువ్వు లోకం సారక జీవితంలో నడుస్తున్నావేమో, నేను చెప్పిందే వేదము, నేను చెప్పిందే వేదం అంటున్నావేమో, బైబిల్ యొక్క వాక్యానుసారం కాకుండా నీ యొక్క లోక నీ యొక్క వ్యక్తిగత ఆలోచనతో నువ్వు బోధిస్తున్నావేమో. దేవుడు నిన్నే సృజించాడు, భయపడకము, తప్పదు తీర్పు, నరకము తప్పదట. హల్లెలూయా. దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్న ప్రతి కూడా నరకంలో కాలిపోతారు, అది గ్యారంటీ. ఇక్కడ నీవు నా సొత్తు, నేను నేను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ అంటున్నాడా లేదా? అంటున్నాడా లేదా? అది ఇక్కడ యాకోబు నిన్ను సృజించిన వాడకు యెహోవా దేవుడే సృజించాడు, నేను నిన్ను విమోచించున్నాను కదా, నేను నిన్ను విమోచించున్నాను, భయపడకము భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలుచుచున్నాను, నీవు నా సొత్తు. అంటే నువ్వు విలువైన వాడవు. దేవుడు నా కుమారుడు అని ఏర్పరిచాడంటే అర్థం తెలుసా? నువ్వు వజ్రం లాంటి వాడు అంతే. డైరెక్ట్ పరలోక రాజ్యమే. అస్సలు ఆపే యొక్క శక్తిని ముందు కూడా నిలవదు. అంటే అది తెలుసా? నువ్వు వాక్యము దేవుని యొక్క మాట ఎలా ఉందో అలానే కట్టిపడతావు అంతే. రక్త సంబంధికుల మాట కాదు, భార్య బిడ్డల మాట కాదు, వాక్యం ఎలా ఉంది నేను అలానే ఉంటా అంతే. అలానే జీవిస్తూ ఉంటాడు. ఎవరు? దేవుడు ఏర్పరచుకున్నవాడు, దేవుడు నా కుమారుడు అని పిలువబడ్డవాడు. అక్కడ అందుకే అంటున్నాడు, అక్కడ యాకోబుతో చెప్తున్నాడు. కీర్తన వంద మూడు,
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
ఆయనే మనలను పుట్టించెను,
ఆయనే మనల్ని పుట్టించెను, ఆ మనము ఆయన వారము, మనం ఆయన ప్రజలము,
మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, మేపు గొర్రెలము.
ఆయన ఆయన మేము గొర్రెల తెలుసా? ఆయన మన కాపరి. ఓకేనా? ఆయన మేము మనము గొర్రెలమంటే అర్థం ఏంటిది? ఆయన కాచు కాపరి. ఆయన చేతిలో మనమున్నాం, ఆయన హస్తము కింద మనమున్నాం, ఆయన రెక్కల కింద మనం ఉన్నాం, ఆయన దయ సంకల్పము చేత మనం ఉన్నాం. ఆయన లేకపోతే మన జీవితం లేదు.
అవునా కదా? ఆయన లేకుండా జీవితం లేదు. అందుకే అంటున్నాడు, యెహోవా దేవుడే నిన్ను పుట్టించాడు, యెహోవా దేవుడే నిన్ను సృజించాడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేనంటున్నాడు. అవునా? అవునా? ఆయన మేపు గొర్రెలమై ఉన్నాము అంటున్నాడు. అవును, మనము ఆయన మేపు గొర్రెలమై ఉన్నామంటే అర్థం ఏంటిది? మన కాపరి ఎవరు? ఆయనే. అవునా కదా? కనుక కాపరి చెప్పినట్టు గొర్రెలు వినకపోతే, అవునా? గొర్రెలు వినకపోతే, కాపరి చెప్పినట్టు గొర్రెలు వినకపోతే పెద్ద పులొచ్చి తోడేళ్ళొచ్చి గొర్రె పిల్లను ఏం చేస్తాయి? తినేస్తాయి. అనగా యెహోవా దేవుని యొక్క మాటకు నీవు లోబడకపోతే అపవాదైన సాతాను నిన్ను తీసుకొచ్చి నరకములో ముంచేస్తాడు. అపవాదైన సాతాను నిన్ను ఎటు కాకుండా చేసిపోతాడు. అపవాదైన సాతాను నిన్ను పాపములో పడిపోతాడు, పడేస్తుంటాడు. అపవాదన సాతాను లోకం అంటుంది, పరిశుద్ధాత్మ దేవుడు నా రాజ్యం ఉన్నది అంటున్నాడు. హల్లెలూయా. ఆయన రాజ్యంలోకి వెళ్ళంటే వెళ్ళాలంటే ఆయన సొత్తుగా నువ్వు పిలువబడాలి. ప్రేమ కుమార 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 కుమార్తె, ఈ యొక్క జీవితంలో వాక్యానుసారమైన జీవితం ఉందా? పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే రాయబడి ఉందో నువ్వు దాన్ని నీ నోటి ద్వారా విడుదల చేస్తున్నావా, లేదా నీ యొక్క సొంత ఆలోచనతో విడుదల చేస్తున్నావా? తీర్మానం చేసుకో. ద్వితీయోపదేశకాండము నాలుగు ముప్పై ఐదు.
అయితే యెహోవా దేవుడనియు,
అయితే అయితే యెహోవా దేవుడనియు
ఆయన తప్ప మరి ఒకడు లేడనియు
ఆ అయితే యెహోవా దేవుడనియు ఆయన తప్ప మరొక దేవుడు లేడనియు
లేడనియు నీవు తెలుసుకొనున్నట్లు
నీవు తెలుసుకోనట్లు
అది నీకు చూపబడెను.
అది నీకు చూపబడను. అవునా? అది నీకు చూపబడను. ఎందుకో ఏమి చూపడుతుంది తెలుసా? ఆయన నిత్య రాజ్యము వెళ్ళేవాడు నా యెహోవా దేవుడై ఉన్నాడు కనుక, ఆయన చేతుల కింద మనం ఉన్నాము కనుక, ఆయన ఆయన కాచు కాపరిగా మనం గొర్రెలమై ఉన్నాము. మనము సృజించిన సృష్టికర్తని యెహోవా దేవుడే. ఆయన జీవము గల దేవుడు, ఆయన ఆత్మ పురుషుడు, రూపము లేనివాడు. రూపము ఉందా? యెహోవా దేవునికి రూపం ఉందా? లేదు. ఆయన ఆత్మ పురుషుడు. అది ఒకవేళ తన ముఖమును చూసేవారు ఒక్కరు కూడా లేడు. ఉన్నాడా? లేడు. కానీ కానీ ఆయన ఆశీర్వాదం పొందేవారు ఎంతో మంది ఉన్నారు. ఆయన పిల్ల ఆయన చేత పిలిచబడ్డవారు, ఆయన నోటితో పేరు పెట్టి పిలిచ పిలిచబడ్డవారు ఆయన పరిచయంలో పాల్గొంటున్నారు. అర్థమైందా? భయభక్తితో కలిగి ఉంటున్నారు.
పిలువబడ్డవారు లోకానుసారమైన జీవితంలో కల ఉండి లోకము లోకము లోకమైతే అనుకుంటూ, ఆయన లోకము లోకమైతే అనుకుంటూ దేవుని యొక్క వాక్యం బైబిల్ ఎలా ఉందో అలా కాకుండా ఇష్టారమైన జీవితంలో కలిగి లోకానుసారంతో జీవితంలో కలిగి ఉన్నారు. దాన్నే అబద్ధ బోధ అంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అబద్ధ బోధ అంటే బైబిల్ ఉన్నది చెప్పడం కాదు, ఉన్నది లేని చెప్తున్నావు తెలుసా? బైబిల్లో రాయబడింది, బైబిల్లో రాయబడింది, నువ్వు రాయబడింది చెప్తున్నావు తెలుసా? అది అబద్ధ బోధ. ఈ నోటి నుంచి విడుదలైన ప్రతి ఒక్క మాట, బైబిల్లో లేని ప్రతి ఒక్క మాట అక్కడ అపవాది యొక్క గ్రంథము రాయ రాయబడుతుందట. ఆయన రాకడ సమయం దగ్గరలో ఉంది. ఆయన రాకడ సమయములో పరిశుద్ధ గ్రంథము తీరుగా అపవాది యొక్క గ్రంథం బయటకు వెళ్తుంది. హల్లెలూయా. ఎందుకు తెలుసా?
హల్లెలూయా.
దేవుడు పెట్టిన యొక్క నోరును ఏది పలుకుతే అది విడుదలవుతే అది జరగబోతున్నాయి అంతే. కనుక జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడి బైబిల్లో జీవన గ్రంథంలో ఏదైతే రాయబడిందో దాని కొరకే మాట్లాడేవారిగా ఉండాలి. చివరిగా ఒకటో సమూయేలు ఇరవై రెండు రెండు
మరియు ఇబ్బంది గలవారందరూ ఇబ్బంది గలవారందరూ
మరియు మరియు ఆ మరియు ఇబ్బంది గల వారందరూ
అప్పులు చేసుకున్న వారందరూ అప్పులు
ఏం చేసుకున్నవారట? అప్పులు చేసుకున్న వారందరూ
అసమాధానముగా
అసమాధానముగా ఆ అయ్యో మరి ఇబ్బందు ఆ మరి ఇబ్బంది గల వారందరూ అప్పులు చేసుకున్న వారందరూ ఆ అసమానతగా ఉండు వారందరూ
ఉండు వారందరూ ఇబ్బంది గలవారందరూ అప్పులు చేసుకున్న వారందరూ అసమాధానంగా ఉండు వారందరూ ఉండు వారందరూ అతని యొద్ద కూడుకొనగా అతని యొద్ద కూడుకొనగా
అతని అతని యొద్ద కూడుకొనక అతడు
అతడు వారికి అధిపతి ఆయను
అతడు అధిపతి ఆయనే అతని యొద్దకు
ఆయను అతని యొద్దకు ఎక్కువ తక్కువ నాలుగు వందల మంది వచ్చుచుండిరి.
ఎక్కువ తక్కువ నాలుగు వారందరూ నాలుగు వందల మంది వచ్చిరట.
నాలుగు వందల మంది వచ్చుచుండిరి.
హల్లెలూయా. ఇక్కడ ఏమన్నా తెలుసా? అబద్ధమా? అబద్ధం ఆడువారు,
ఇబ్బంది గలవారు,
అబద్ధం అబద్ధం ఆడువారు కాదు వారు.
అప్పులు చేసిన వారు.
ఇగో అబద్ధం అంటే ఏంటిది తెలుసా? నీకు ఎక్కువ ఫోన్ చేసి నువ్వు ఒక్క సేవలో ఉండి, ఒక దేవుని యొక్క ఇష్టానుసారంగా ఉండి, నీ యొక్క జీవితం ప్రార్థన జీవితంలో ఉండి నీవు ఒక ఒక చోటన ఉండి ఇంకో చోట చెప్తావు తెలుసా? అది అబద్ధమే కదా. దేవుడు పెట్టిన ప్రతి ఒక్క దేవుడి యొక్క పెట్టిన ప్రతి ఒక్క లోటున్న నాకృతి ప్రతి ఒక్క అది ఏదైతే వెళుతుందో అది జీవానుసారమైన కాకపోతే అపవాదనుసారంగా నడిచినట్టే కదా. ఇక్కడ తెలియపరుచిన పరిశుద్ధాత్మ దేవుడు, ప్రియమైన కుమార కుమార్తె, నువ్వు ఎవరైనా సరే నీవు ఇప్పుడే తీర్మానం తీర్చుకో, లేదా దేవునికి తీర్పు చెప్పాలి. జాగ్రత్త. ఎవరైనా సరే అక్కడ దేవునికి తీర్పు చెప్పాలి. తీర్పులో నీవు మాట్లాడాలి. ఆ తీర్పులో మాట అవకాశం లేకుండా పోతుంది. నీతో పాటు ఎన్నుకున్న వారు కూడా నీతో పా నీతో పాతాళానికి నరకానికి నువ్వు తయారు చేయడానికి తయారు చేయడానికి టీములు తయారు చేస్తున్నావు. అక్కడ నిన్ను చూసి ఇంకొకరు ఇంకో ఇంకో అబద్ధం. అదే బైబిల్ చెప్పి బైబిల్ ఒక పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది రాయబడింది కాకుండా నీవు వేరొక బోధను తీసుకొస్తే అది అబద్ధ బోధనే. ఆ అబద్ధ బోధను నువ్వు బోధిస్తున్నావేమో, అదేనసా అపవాదాని యొక్క సాతన క్రియలో నింపబడి ఉన్నావు. అది జాగ్రత్త. నువ్వు తీర్పు నెగ్గవసము వశం వచ్చింది. ఇంకేమన్నాడు అక్కడ?
అప్పులు చేసిన వారు,
అప్పులు చేసేవారు. ఎస్, నువ్వు దేవుడికి పరిశుద్ధాత్మ దేవునికి అప్పు చేశావు. లోకం పక్క పెట్టి పరిశుద్ధాత్మ దేవునికి నువ్వు అప్పై ఉన్నావు. ఎందుకు తెలుసా? నీ జీవితంలో నూతనంగా ఆత్మను నువ్వు వ్యక్తిగత కనలే. ఒక్క ఆత్మ కన్నావా? కన్నావా? అక్కడ అప్పై ఉన్నావు నువ్వు జీవితంలో. దేవుడు నిన్ను సృజించాలి, నిన్ను తయారు చేయాలి, నిన్ను పోషించి పెద్ద చేయాలి. కానీ మరి దానికి బదులుగా నువ్వు ఇంకా అప్పుగా ఉన్నావు. ఏ అప్పున్నావో తెలుసా? ఒక్క ఆత్మనన్నా ప్రేమతో కన్నావా? అప్పు లేవా? అప్పున్నావా లేదా? ఎవరికి? ఎవరికి? లోకము కాదు, దేవునికి అప్పు ఉన్నావు. అది జాగ్రత్త. ఇంకేమన్నాడు ఇక్కడ? ఇబ్బంది, సమాధాన, అసమాధానము.
అసమాధానము అసమాధానము ఉండువారు,
నీ జీవితంలో సమాధానము, నెమ్మది జీవితం లేదంటే అర్థమేంటో తెలుసా? నీవు లోకానుసారమైన జీవితంలో ఉన్నావు. లోకానుసారమైన జీవితంలో ఉన్నావు. పాపము రక్తములో మునిగబడి ఉన్నావు. పాపము రక్తం అంటే తెలుసా? అపవాది పెట్టిన భిక్షలో నువ్వు ఉన్నావు.
నీవు జీవన గ్రంథము పట్టి నడుస్తూ ఉన్నావు, అపవాద క్రియలు కావాలనుకున్నావు, లోకానుసారంగా జీవము కావాలనుకున్నావు. ఎదుట వాడు ఎలా ఉన్నాడో అలా ఉండ ఉండాలని ఆశపడుతున్నావు. అది అసమాధానం. నీకు సమాధానము కలిగి ఉందా? నా నిజమైన యెహోవా దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుని యందు సమాధానము కలగది కలును. కనుకనే కనుకనే అక్కడ పరిశుద్ధం అంటున్నాడు. ఏమి తెలుసా? ప్రయాసపడి భారం వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, విశ్రాంతి కలిగిస్తుంటున్నాడు. ఆ విశ్రాంతి ఎక్కడ తెలుసా? ఎక్కడ తెలుసా? పరలోక రాజ్యంలో తీర్పు తీర్పులో నెగ్గినప్పుడే విశ్రాంతి. అర్థమైందా? నీ యొక్క జీవితంలో ప్రార్థన జీవితం ఉండదు, నీ యొక్క జీవితంలో వాక్యానుసారంగా నడిచే జీవితం ఉండదు. నీ జీవితంలో ఎప్పుడు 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 అబద్ధమే. ఒకరిని ఒకరిని ఏలపరిచినట్టుగా, లేదా ఒకరిని చూసి నీవు నీవు ఏలపరిచి మాట్లాడినట్టుగా. ఒకవేళ ఒకవేళ నీతో సమానముగా ఉంటే, అబ్బా నాతో సమానం గలవాడా, ఆయనతో మాటే బంద్. నీ ముంగట ఒకరిని మెచ్చుకుంటే ఆయనతో మాటే బంద్, ఫోన్ కాల్ కట్. అదా దేవుని యొక్క వాక్యానుసారంగా జీవితం కలిగింది. అదా దేవుని యొక్క కృపా సంకల్పం చూపెట్టింది. పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తున్నాడు, ఈరోజు మాట్లాడుతున్నాడు. నీవు నీవు దేవుని చేత పిలబడ్డవాడు కావు కనుకనే నీలో అపవాది క్రియలు పడుతున్నాయి, దేవునికి దూరంగా ఉన్నాయి, కుటుంబంలో సమాధానం లేదు అని తెలియపరుస్తున్నాయి. ప్రేమల కుమార కుమార్తెని జీవితంలో తీర్మానం తీసుకో. ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడు ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. సర్వలోక పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయనా. నాయనా నీవే రక్షకుడవు, నీవే పరిశుద్ధాత్మ దేవుడవు నాయన. నీవు తప్ప ఈ లోకములో ఎవరు లేరు నమ్ముచున్న వాడ నాయన. నా ప్రతి ఒక్క మాట నాయన హృదయంలో ఫలించి అభివృద్ధి పరచుకుంటున్న సహాయం ఇచ్చమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.